నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు ఆంధ్ర స్పెషల్ పాకం గారెలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. అదే బెల్లంతో చేసుకోవచ్చు, చక్కెరతో కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఈరోజు నేను బెల్లంతో చేస్తున్నాను. పాకం గారెలు ఎప్పుడూ కూడా కాస్త గట్టిగా, పల్చగా గట్టిగా చేసుకుంటే కరకరలాడుతూ జిలేబీ టేస్ట్ వస్తుందన్నమాట. ఎలా చేయాలో ముందుగా మనం ఎంతైతే కావాలనుకుంటున్నా పప్పు మూడు నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని ఇలా మెత్తగా గారెల రుబ్బులాగా మెత్తగానే ఉండాలి, అలా అని ఎక్కువ నీరు తడి లేకుండా కాస్త గట్టిగా రుబ్బుకోవాలి. రుబ్బుకొని మనకు కావాల్సింది తీసి పక్కన పెట్టుకుని దాంట్లో పావు స్పూన్ ఉప్పు, ఎందుకంటే సాల్ట్ వేసుకోవటం గారెలు చేసినప్పుడు కమ్మదనం కోసం అన్నమాట. మన ఈ రుబ్బు అయితే ఎంత ఉందో దాంట్లో హాఫ్ బెల్లం, నేను తీసుకుంది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ మినపప్పు, దానికి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం పడుతుందండి. బెల్లాన్ని ఒక వన్ గ్లాస్ వాటర్ పోసుకుని మొత్తం కరిగించేసుకోవాలి. కరిగించేసుకుని అలా తీగ పాకం వచ్చేటట్టు ఉంచుకోవాలండి. అలా గులాబ్ జామున్ పాకం వస్తే కాదు, కాస్త ఇలా టచ్ చేసి చూస్తే చిన్న చేతికి అంటుకోవాలన్నమాట. అప్పుడు మీకు పాకం గారెలు రెండు మూడు ఒక రోజు రెండు రోజులని కూడా నిల్వ ఉంటాయి, పాడవదు. దీంట్లో ఒక నాలుగు యాలకులు, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు మెత్తగా పౌడు కొట్టుకుని వేసుకోండి. బెల్లం పాకానికి కంపల్సరీ మిరియాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. నూనె వేడయిన తర్వాత ఇలా గారెల్లా కాస్త పల్చగా ఒత్తుకోవాలండి. పల్చగా ఒత్తుకుంటే ఏమవుతుందంటే గారి మీకు జిలేబీ టేస్ట్, జిలేబీలా పల్చగా కరకరలాడుతూ వస్తుంది. కాస్త మందంగా ఒత్తుకున్నాం అనుకోండి లోపల గట్టిగా ఉండిపోతుంది, వేగదు, లోపల కంటే పాకం పేల్చదు కూడా. పెరుగు గారెలకి కాస్త దలసరిగా ఒత్తుకోవాలి. ఈ స్వీట్ గారెలకి ఏంటంటే పల్చగా ఒత్తుకోవాలన్నమాట. ప్లస్ ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచాలి. కొంచెం కలరు వచ్చింది కదా అని తీసేయొద్దు, కాస్త డార్క్గా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో వేయించండి, లోపల వరకు వేగాలి కదా. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించి, మనకి పాకం కానీ బాగా వేడివేడిగా ఉన్నదనుకోండి అప్పుడు వెంటనే వేసేయద్దు, తీసిన వెంటనే. పాకం కాస్త చల్లారిపోయింది అంటే వేడివేడిగా వేసేయాలి. గారెలైనా వేడిగా ఉండాలి, పాకమైనా వేడిగా ఉండాలి. రెండు వేడిగా ఉన్నాయనుకోండి విడిపోతాయి అక్కడికక్కడే. పాకం చల్లారిపోయి ఉందనుకోండి వేడివేడి గారెలు తీసిన వాయి తీసినట్టు వేసేసుకోవాలి. వేసుకుని ఒక తీ ఒక వాయి తీసేసుకుని రెండో వాయి అందులో వేసుకోవాలి. అలా మొత్తం వేసేసుకోవాలి. చూసారు, ఎప్పుడు కూడా పాకం కాస్త ఉండేటట్టే ఉంచుకోవాలి గారెలకి.
నేను కొంచెమే వేసాను కాబట్టి వేరే షిఫ్ట్ చేయలేదండి. అంతే అండి, టేస్టీ టేస్టీ పాకం గారెలు రెడీ. మీరు పాకం కానీ కాస్త ఎలా కొంచెం ముదురు వచ్చినట్టు ఉంచుకుంటే రెండు మూడు రోజులు బయట కూడా నిల్వ ఉంటాయండి, ఫ్రిడ్జ్లోనే పెట్టాల్సిన అవసరం లేదు. అదే మీరు లేత పాకం జామున్ పాకం కానీ ఉంచుకున్నారనుకోండి, వెంటనే పాడవుతాయి నెక్స్ట్ డేకి. అంతే అండి, టేస్టీ టేస్టీ బెల్లం గారెలు రెడీ. మీలో ఎవరైనా చూసి చేస్తే ఎలా వచ్చినాయో కామెంట్స్ చెప్పండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.